ఒకప్పుడు అడవికి దగ్గరగా ప్రవహించే ఓ నది ఒడ్డున పెద్ద అత్తి చెట్టు ఉండేది. ఆ చెట్టు కొమ్మల మధ్య ఒక తెలివైన కోతి నివసించేది. పండ్లతో నిండిన ఆ చెట్టు కోతికి జీవనాధారం. రోజంతా చెట్టు మీదే ఆడుకుంటూ, తీపి అత్తి పండ్లు తింటూ, సంతోషంగా జీవించేది. ఒక రోజు నది నీళ్లలోంచి ఒక మొసలి బయటకు వచ్చింది. అది చాలా అలసిపోయి, ఆకలితో బాధపడుతోంది. చెట్టు మీద ఉన్న కోతి దాన్ని చూసి జాలిపడింది. వెంటనే కొన్ని అత్తి పండ్లు తెంపి నదిలో పడేసింది. మిత్రమా, ఇవి తిను, నీ ఆకలి తగ్గుతుంది అని ప్రేమగా చెప్పింది. మొసలి ఆ పండ్లు తిని ఎంతో సంతోషించింది. ఆ రోజు నుంచి అది ప్రతిరోజూ అదే సమయంలో నది ఒడ్డుకు వచ్చేది. కోతి పండ్లు ఇస్తుంది, మొసలి కబుర్లు చెబుతుంది. అలా ఇద్దరి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. కోతి తన చెట్టు నీడను, తన ఆహారాన్ని స్నేహితుడితో పంచుకుంది. కొన్ని రోజుల తర్వాత మొసలి ఈ విషయానికి తన భార్యకు చెప్పింది. మొదట ఆమె కూడా పండ్లు తిని ఆనందించింది. కాని కొంతకాలం తర్వాత ఆమె మనసులో దురాశ పుట్టింది. ఈ కోతి రోజూ ఇంత తీపి పండ్లు తింటోంది అంటే, దాని గుండె ఎంత తీపిగా ఉంటుందో. నువ్వు దాని గుండె తెచ్చిపెట్టాలి అని ఆమె మొసలిని ఒత్తిడి చేసింది. మొసలి ఇది విని కంగారుపడింది. కోతి తన స్నేహితుడు. స్నేహాన్ని మోసం చేయాలనే ఆలోచన దానికి బాధ కలిగించింది. కాని భార్య మాటలు, కోరికలు చివరికి దానిని బలహీనంగా చేశాయి. బాధతోనే అయినా, ఆ దుర్మార్గమైన పనికి ఒప్పుకుంది. ఒక రోజు మొసలి కోతిని దగ్గరకు పిలిచి, మిత్రమా, నా ఇంటికి రా. నా భార్య నిన్ను కలవాలని కోరుకుంటోంది అన్నది. స్నేహితుడి మాట నమ్మిన కోతి, ఎలాంటి అనుమానం లేకుండా మొసలి వీపు మీద కూర్చుంది. నది మధ్యలోకి వెళ్ళాక మొసలి నిజం చెప్పింది. నిన్ను చంపి నీ గుండె తీసుకెళ్లాలని నా భార్య కోరింది అన్నది. ఆ మాటలు విన్న కోతి ఒక్కసారిగా భయపడింది. కాని తెలివిని కోల్పోలేదు. వెంటనే ప్రశాంతంగా ఆలోచించింది. అయ్యో, నా గుండెను నేను చెట్టు మీదే ఉంచి వచ్చాను. మనం తిరిగి వెళ్ళి తీసుకుందాం అని అమాయకంగా చెప్పింది. మొసలి ఆ మాటలను నమ్మి మళ్లీ చెట్టు దగ్గరకు వచ్చింది. చెట్టు దగ్గరకు రాగానే కోతి ఒక్కసారిగా దూకి కొమ్మ మీదకి ఎక్కింది. అక్కడినుంచి మొసలిని చూసి, మూర్ఖుడా, ఎవరు గుండెను బయట ఉంచుతారు? స్నేహాన్ని నమ్మి నన్ను మోసం చేయాలనుకున్నావు అని చెప్పింది. మొసలి తన తప్పును అర్థం చేసుకుని తలదించుకుంది. నమ్మకాన్ని మోసం చేయడం ఎంత ప్రమాదకరమో అప్పుడు దానికి తెలిసింది. కోతి తన తెలివితో ప్రాణాలను కాపాడుకుంది. ఆ రోజు నుంచి కోతి మరింత జాగ్రత్తగా జీవించింది. మొసలి తన దురాశకు పశ్చాత్తాపపడుతూ నదిలోకి మళ్లీ వెళ్ళిపోయింది.
Please subscribe my R R Telugu Stories YouTube channel.